పాల ప్యాకెట్లు ఎలా తయారవుతాయో ఎప్పుడైనా చూసారా? పాలు పితకడం నుంచి ప్యాకెట్ మన ఇంటికి రావడం వరకు ఏం జరుగుతుందో తెలుసా? రండి చూద్దాం. పాడి పశువుల నుంచి పాలు సేకరించడంతో పాల ప్యాకెట్ ప్రయాణం మొదలవుతుంది. పితికిన పాలను రైతులు ఉదయం 6 గంటలకల్లా పాల కేంద్రాల్లో పోస్తారు. ఇక్కడ పాలల్లో వెన్న శాతం ఎంతుందో చెక్ చేస్తారు. ఆ తర్వాత పాల కేంద్రాలు ఈ పాలను క్యాన్లలో నింపి బల్క్ కూలర్ దగ్గరకు పంపిస్తారు. అక్కడ 4 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద పాలను నిల్వ చేస్తారు. అనంతరం పాలను ట్యాంకర్లలో డైరీకి తరలిస్తారు.
ట్యాంకర్కి ఎప్పుడైతే లోడ్ చేసామో దారిలో ఎక్కడ కూడా ట్యాంపరింగ్ ఏం జరగకుండా ఉద్దేశం ఉండాలన్న ఉద్దేశంతో ట్యాంకర్ ఒక సీల్ నెంబర్ ఇస్తామండి. ఆ సీల్ అక్కడ లాక్ చేస్తారు. అది మళ్ళీ డైరీకి వచ్చిన తర్వాత ఆ యొక్క పాల యొక్క నాణ్యతని, మధ్యలో ఏమైనా మార్గ మధ్యలో ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని కూడా దాన్ని కూడా ఆ సీల్ చెక్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇక్కడ టెస్ట్ చేసి ఇక్కడ మనం ప్రాసెసింగ్ హాల్లోకి ఈ అన్లోడ్ చేసుకోవడం జరుగుతుందండి.
బల్క్ కూలర్ల నుంచి డైరీకి చేరిన పాలను ముందుగా పరీక్షిస్తారు.
Adulterants, neutralise, preservatives first test చేస్తామండి. ఈ టెస్ట్లో ఏదైనా క్వాలిఫై అయితేనే ఫర్దర్గా ప్రాసెస్ అవుతుంది. ఒకవేళ ఇక్కడ ఏదైనా డీవియేషన్ వస్తే మాత్రం ఆ పాలు ఇంకా తీసుకోరన్నమాట.
అంతా సరిగానే ఉందని తేలిన తరువాత ప్యాకెట్ పాల ప్రాసెస్ ఇక్కడి నుంచే మొదలవుతుంది. పాలు ప్రాసెసింగ్ యూనిట్లకు వెళ్తాయి. పాలల్లోని క్రిములను చంపడం, ఫ్యాట్ శాతాన్ని ఈక్వలైజ్ చేయడం వంటివి ఇక్కడ చేస్తారు.
వచ్చిన ట్యాంకర్ల నుండి వచ్చిన మిల్క్ని ప్యాస్టరైజ్ చేస్తామండి. ప్యాస్టరైజ్ చేసినప్పుడు ప్యాస్టరైజేషన్ అంటే ఒక హీట్ ట్రీట్మెంట్కి గురి చేస్తాం. హీట్ ట్రీట్మెంట్ ఒక 75 degrees, 74 degrees ఆ పాల యొక్క బ్యాక్టీరియా కౌంట్ని బట్టి మేము అది టెంపరేచర్ తీసుకుంటే అది ఆ టెంపరేచర్లో హార్మ్ఫుల్ బ్యాక్టీరియా, హ్యూమన్ బీయింగ్స్కి ఏదైతే హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఉంటుందో ఆ బ్యాక్టీరియా అంతా కూడా చనిపోతుంది. సో షెల్ఫ్ లైఫ్ కూడా పెరుగుతుంది. ఇకపోతే హోమోజనైజేషన్ అండి. హోమోజనైజేషన్ ఏంటంటే పాలు చిక్కగా ఉండాలనుకునేటప్పుడు ఈ ఫ్యాట్ మాలిక్యూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది. హై ప్రెజర్తోనే అది చేస్తే ఫ్యాట్ మాలిక్యూల్స్ అన్నీ కూడా మిల్క్లో ఇదైపోయి పాలు చిక్కగా వస్తుందన్నమాట.
ఆ తర్వాత సెంట్రిఫ్యూజ్ పద్ధతిలో క్రీమ్ సెపరేటర్స్ ద్వారా పాలలోని ప్రోటీన్లను, ఫ్యాట్ను, నీటిని వేరు చేస్తారు. ఇలా పాల నుంచి ఫ్యాట్ను వేరు చేసిన తరువాత ఆ ఫ్యాట్ నుంచి నీటిని తీసేసి వెన్నని తయారు చేస్తారు. 20,000 లీటర్ పాలలో 2,000 లీటర్ల వెన్న తయారవుతుంది.
పాలలో ఉండే ఫ్యాట్ శాతాన్ని బట్టి toned, double toned, full cream పాల ప్యాకెట్లు తయారు చేస్తారు. ఎక్కువ ఫ్యాట్ ఉండే పాలను ఫుల్ క్రీమ్ మిల్క్ అంటారు. ఫ్యాట్ శాతాన్ని మరింత తగ్గిస్తే వాటిని టోన్డ్ మిల్క్ లేదా సింగిల్ టోన్డ్ మిల్క్ అంటారు.
ఇది orange packet, pasteurised full cream milk. ఇది ఇందులో 6% ఫ్యాటు, 9% SNF ఉంటుంది. ఇందులో ఫ్యాట్ ఎక్కువగా ఉండడం వల్ల రుచి టేస్ట్ బాగా వస్తుందండి. ఇది స్వీట్ షాపుల వాళ్ళకి, హోటల్స్, ఈ బల్క్గా తీసుకున్న వాళ్ళకి ఈ మిల్క్ బాగా ఉపయోగపడుతుందండి. ఇది స్టాండర్డ్ మిల్క్ అండి. ఇందులో 4.5% ఫ్యాటు, 8.5% SNF ఉంటుంది. ఇది గ్రోయింగ్ చిల్డ్రన్కి, బాగా స్పోర్ట్స్ పర్సన్స్కి, బాగా ఎనర్జీ కావాల్సిన ఉండే వాళ్ళకి అలాగే ఇది ఎక్కువగా ఉపయోగపడుతుందండి. ప్రతి ఫ్యామిలీలో కూడా ముసలి వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, మిడిల్ ఏజ్ ఉంటారు. వీళ్ళందరికీ కూడా కామన్గా పనికొచ్చే ప్యాకెట్ ఏంటంటే ఈ గ్రీన్ ప్యాకెట్ అండి. లేకపోతే ఇది ప్యాస్టైజ్డ్ టోన్ మిల్క్ అండి. ప్యాస్టైజ్డ్ టోన్ మిల్క్, ఇది బ్లూ ప్యాకెట్ అండి.
ఇక సింగిల్ టోన్డ్ మిల్క్లో ఫ్యాట్ శాతాన్ని మరింత తగ్గించేస్తే ఆ పాలను డబుల్ టోన్డ్ మిల్క్ అంటారు. ఇందులో దాదాపు 1.5% ఫ్యాట్ ఉంటుంది.
వెన్న తీసి రావట్లేదండి, మీగడ రావట్లేదండి అని చెప్తుంటారు. అది ఎందువల్ల అంటే ఈ ఫ్యాట్ అన్నది ఈ సబ్జెక్టు ఈ మొత్తం అంతా కూడా డైల్యూట్ అయిపోతుంది. ఫ్యాట్ మాలిక్యూల్స్ అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా పాలల్లో సెపరేట్ అయిపోవడం వల్ల మళ్ళీ మనం హీట్ చేసినా కానీ అవన్నీ మనకు గ్యాదర్ అవ్వకుండా ఉండవు. అలా అందుగురించి మేము చెప్పేది ఏంటంటే ఈ వెన్న కావాల్సిన వాళ్ళు లేదంటే స్వీట్స్ తయారు చేసుకున్న వాళ్ళు కంపల్సరీగా కూడా ఈ హోమ్ అనేది తీసుకోకుండా మామూలుగా ప్యాస్చరైజ్డ్ హోల్ మిల్క్ తీసుకుంటే బాగుంటుందండి.
ప్రాసెసింగ్ తర్వాత పాలను ప్యాకెట్లలో నింపి సీల్ చేస్తారు. ఈ ప్రక్రియ అంతా మెషిన్లపై ఆటోమేటిక్గా జరుగుతుంది.
విత్ ఇన్ the time ఫ్రేమ్లో మేము ప్యాక్ చేసి అది కోల్డ్ చైన్లో పెట్టి అది టెంపరేచర్ మెయింటైన్ చేసి మేము అది మార్కెట్లో పంపించాలి. కాబట్టి డెఫినెట్గా ఈ ప్యాకింగ్ మిషన్స్ అన్నీ కూడా మేము హై స్పీడ్ మిషన్స్ వాడతామండి. గంటకి సుమారుగా 8,000 నుండి 10,000 ప్యాకెట్లు మాకు ప్యాకింగ్ అవుతూ ఉంటాయండి.
పాలు ఎక్కువ కాలం నిల్వ ఉండేలా టెట్రా ప్యాక్లను కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు. తయారైన పాల ప్యాకెట్లను కోల్డ్ స్టోరేజ్లో పెడతారు. అర్ధరాత్రి తర్వాత నుంచి వివిధ ప్రాంతాలకు తరలిస్తారు. విశాఖ డైరీలో రోజుకు సుమారు 10 లక్షల ప్యాకెట్లు తయారవుతాయి. పాల ప్యాకెట్లతో పాటు మ్యాంగో లస్సీ, మజ్జిగ ప్యాకెట్లను కూడా ఇక్కడ తయారు చేస్తుంటారు.